Hi అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా కారం కారంగా కరకరలాడుతూ ఉండే మసాలా కారం అటుకుల రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చేయడం అయితే చాలా చాలా ఈజీ. అలాగే అతి తక్కువ నూనెతోటి ఈ కారం అటుకులు ఎలా చేయాలో నేను మీకు చూపించేస్తాను. బెస్ట్ టీ టైమ్ స్నాక్గా ఈ అటుకుల రెసిపీని చెప్పొచ్చు. ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఇలా చేసి పెడితే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి వంకలు పెట్టకుండా తినేస్తారు. మరి ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ నిండా నేను atukulu తీసుకున్నాను. ఈ రెసిపీకి ఇలా థిక్గా ఉండే అటుకులను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. ఈ పాన్లోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ పెట్టుకున్న అటుకులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అటుకులన్నీ ఒకేసారి వేస్తే వేగవు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని మంచి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాయో లేదో అని ఇలా చెక్ చేసుకోవాలండి. చూడండి, అటుకులని ఇలా మెదిపితే ఇలా పొడుంలాగా రాలాలి. అంతవరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేస్తున్నాను. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని కాస్త చల్లారనివ్వండి. ఈ లోపల మనమైతే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ జార్లోకి కొద్దిగా అల్లం, ఒక పది నుంచి పదకొండు వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కారానికి ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వాటర్ యాడ్ చేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మసాలాని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు ఈ కారం అటుకుల్లో చాలా చాలా బాగుంటాయండి, అసలు స్కిప్ చేయొద్దు. ఈ పల్లీలు కూడా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పచ్చివాసనంతా పోయేంత వరకు కూడా దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు, ఒక కప్పు వరకు వేపుడు శనగపప్పుని కూడా వేసుకోవాలి. వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా వేగిన తర్వాత మంచి కలర్ రావడం కోసం అటుకులలో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం టేస్ట్ కోసం సాల్టు, ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. దీంతో పాటు ఒక స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేయండి, చాలా బాగుంటుంది, అసలు స్కిప్ చేయొద్దు. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ నుంచి దింపేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులలోకి ఈ మిక్స్చర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అటుకులలో అంతా కలిసేటట్టుగా చూసుకుంటూ కారం లేదా ఇంకా సాల్ట్ లేదా సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టీ టైం స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చేయడం అయితే చాలా ఈజీ. ఇలాంటి మరెన్నో టేస్టీ recipes కోసం మా shravana priyam ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.